Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ ఆర్కే సాని. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించినటువంటి తెలుగు భాష, సాహిత్యం, శిల్పకళ, చిత్రకళకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన అంశాలను మనం ఈ క్లాస్లో చర్చించుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది మీకు చాలా బాగా రివిజన్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? టాప్ 100 బిట్స్ని, ప్రాక్టీస్ బిట్స్ని మీకోసము అందించాలనుకుంటున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ 1, గ్రూప్ 2 అంతేకాకుండా అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో తప్పకుండా చివరి వరకు కూడా క్లాసెస్ను వినాలి, అలా అయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? క్లాస్లోకి వెళ్దాం. ఫస్ట్ వన్, తెలుగు భాష సాహిత్యానికి సంబంధించి 11వ శతాబ్దం కంటే ముందు ఏమంటారు? ఆన్సర్ ప్రజ్ఞ నన్నయ్య యుగం. నెక్స్ట్ వన్, అద్దం, అందం, అత్త, పొట్ట మొదలైన తెలుగు పదాలు ఏ గ్రంథంలో ఉన్నాయి? గాథ సప్తశతి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, గ్రూప్ 2లో అడిగినటువంటి, చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్ ఇది, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, తెలుగులో మొట్టమొదటి శాసనము ఏది? ఆన్సర్ కలమెల్ల లేదా తల ఎల్ల అనేటువంటిది తెలుగులో మొట్టమొదటి శాసనంగా చరిత్రకారుల అభిప్రాయం. నెక్స్ట్ వన్, కలమెల్ల లేదా తల ఎల్ల శాసనాన్ని క్రీస్తు శకము 575లో వేయించిన రేనాటి చోళరాజు ఎవరు? ఆన్సర్ ధనుంజయుడు లేదా ఎరికల్ ముత్తు. నెక్స్ట్ వన్, ఎర్రగుడిపాడులో ధనుంజయుడు వేయించిన కలమెల్ల శాసనం ఏ రకానికి చెందినది? ఆన్సర్ గద్య శాసనం. నెక్స్ట్ వన్, తెలుగులో పూర్తిగా లభిస్తున్న తొలి తెలుగు శాసనం ఏది? ఆన్సర్ ఎర్రగుడిపాడు శాసనం. ఇది గద్య రూపంలో ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఎర్రగుడిపాడు శాసనాన్ని వేయించిన రేనాటి చోళరాజు ఎవరు? ఆన్సర్ పుణ్యకుమారుడు. నెక్స్ట్ వన్, వెంగి చాళుక్య కాలంలో పూర్తిగా తెలుగులో లిఖించిన గద్య శాసనం ఏది? ఆన్సర్ విప్పర్ల శాసనము. నెక్స్ట్ వన్, తెలుగు మొట్టమొదటి పద్య శాసనం పేరేంటి? ఆన్సర్ అద్దంకి. నెక్స్ట్ వన్, అద్దంకి శాసనం వేయించిన వారు ఎవరు? ఆన్సర్ పాండురంగడు. నెక్స్ట్ వన్, తెలుగు ప్రాస కలిగిన శాసనం ఏది? ఆన్సర్ సాతులూరు శాసనము. నెక్స్ట్ వన్, కందుకూరు మరియు ధర్మవరం శాసనాలలో ఏ పద్యాలు ఉన్నాయి? ఆన్సర్ సీస పద్యాలు.
నెక్స్ట్ వన్, తెలుగు మధ్యకరాలు ఉన్న శాసనము ఏది? ఆన్సర్ బెజవాడ శాసనము. నెక్స్ట్ వన్, తెలుగు కంద పద్యాలు గల శాసనం ఏది? ఆన్సర్ గంగాధర్ శాసనము. నెక్స్ట్ వన్, తెలుగు భాషను రాజభాష గౌరవం ఇచ్చిన వారు ఎవరు? ఆన్సర్ వెంగి చాళుక్యులు. నెక్స్ట్ వన్, తెలుగు భాష తెలుగు శాసన భాష నుంచి సాహిత్య భాషగా ఎవరి కాలంలో మారింది? ఆన్సర్ వెంగి చాళుక్యులు. నెక్స్ట్ వన్, తెలుగు వ్యాకరణమును నన్నయ్య ఏ గ్రంథంలో వివరించారు? ఆన్సర్ ఆంధ్ర శబ్ద చింతామణి. నెక్స్ట్ వన్, శబ్ద శాసనుడు వగను శాసనుడు అని ఎవరికి బిరుదులు ఉన్నాయి? ఆన్సర్ నన్నయ్యకి. నెక్స్ట్ వన్, నన్నయ్య తెలుగులో రచించిన మహాభారతంలోని 2.5 పర్వాలు ఏవి? ఆన్సర్ ఆది, సభ, అరణ్య పర్వంలో సగభాగాన్ని కూడా రచించడం జరిగింది. అంటే ఆది పర్వాన్ని, సభా పర్వాన్ని పూర్తిగా రచించారు, అరణ్య పర్వాన్ని సగభాగము రచించడం జరిగింది. నెక్స్ట్ వన్, ఆది కవిగా పరిగణించే కవి ఎవరు? ఆన్సర్ నన్నయ్య. నెక్స్ట్ వన్, ప్రబంధాలకు మూలంగా పరిగణించబడే కుమార సంభవం రచయిత ఎవరు? ఆన్సర్ నన్నే చోడుడు. నెక్స్ట్ వన్, తెలుగులో తొలి శతకం అయిన శివతత్వ సారమును రచించినది ఎవరు? ఆన్సర్ మల్లికార్జునుడు, మల్లికార్జున పండితుడు అని కూడా అంటారు. నెక్స్ట్ వన్, గణపతి దేవునికి సమకాలికుడు అయిన ప్రసిద్ధ కవి ఎవరు? ఆన్సర్ తిక్కన. నెక్స్ట్ వన్, తిక్కన నెల్లూరులో ఎవరి ఆస్థాన కవిగా ఉండేవారు? ఆన్సర్ రెండవ మనుమసిద్ధి. నెక్స్ట్ వన్, తిక్కన మహాభారతంలోని ఎన్ని పర్వాలు ఆంధ్రీకరించారు? అంటే తెలుగులో రచించడము జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి తిక్కన సోమయాజులు మహాభారతంలోని 15 పర్వాలను తెలుగులోకి అనువదించడము జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్, తిక్కన ఏ పర్వం నుంచి అనువాదం చేశారు? ఆన్సర్ విరాట పర్వం నుంచి. నెక్స్ట్, ఉభయ కవిమిత్రుడు, కవి బ్రహ్మ అని ఎవరికి బిరుదులున్నాయి? ఆన్సర్ తిక్కనకి. నెక్స్ట్ వన్, తిక్కన మహాభారతాన్ని ఎవరికి అంకితం చేశారు? ఆన్సర్ హరిహర నాథునికి. నెక్స్ట్ వన్, తిక్కన కేతనకు ఏ బిరుదులు ఇచ్చాడు? ఆన్సర్ అభినవ దండి. నెక్స్ట్ వన్, కేతన దశకుమార చరిత్ర రచించి ఎవరికి అంకితం ఇచ్చారు? ఆన్సర్ తిక్కనకు. ఇంపార్టెంట్ క్వశ్చన్, దశకుమార చరిత్ర అనేది చాలా ముఖ్యమైనటువంటి గ్రంథము, ఎగ్జామ్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి గ్రంథము ఇది. నెక్స్ట్ వన్, తెలుగు వ్యాకరణంపై కేతన రచించినటువంటి గ్రంథము ఏది?
ఆన్సర్ ఆంధ్ర భాష భూషణం. నెక్స్ట్ వన్, కేతన రచించిన తొలి గ్రంథశాస్త్రము ఏది? ఆన్సర్ విజ్ఞానేశ్వరీయం. ఏంటది? విజ్ఞానేశ్వరీయం. నెక్స్ట్ వన్, కేతన మారన ఎవరి శిష్యులు? ఆన్సర్ తిక్కన శిష్యులు. నెక్స్ట్ వన్, మార్కండేయ పురాణం రచించినది ఎవరు? ఆన్సర్ మారన. నెక్స్ట్ వన్, మహాభారతంలో అరణ్య పర్వంలో సగభాగాన్ని తెలుగులోకి అనువదించినది ఎవరు? ఆన్సర్ ఎర్రన. నెక్స్ట్ వన్, ఎర్రన ఎవరి ఆస్థాన కవి? ఆన్సర్ ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. నెక్స్ట్ వన్, బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర ఎవరి రచనలు? ఆన్సర్ పాల్కూరి సోమనాథుడి యొక్క రచనలు. నెక్స్ట్ వన్, గోన బుద్ధారెడ్డి రచన ఏంటి? Answer Ranganatha Ramayanam. Next one, Sangeetha Chintamani గ్రంథ రచయిత ఎవరు? Answer Pedakomati Vemareddy. Next one, Pedakomati Vemareddy ఆస్థానంలో గల ప్రసిద్ధ కవి ఎవరు? ఆన్సర్ శ్రీనాథుడు. నెక్స్ట్ వన్, శ్రీనాథుడు రచించిన హరవిలాసం దేని గూర్చి తెలుపుతుంది? ఆన్సర్ సముద్ర వ్యాపారం గురించి తెలుపుతుంది. నెక్స్ట్ వన్, శృంగార నైషధం, కాశీఖండం, పల్నాటి చరిత్ర, భీమేశ్వర పురాణం ఇవన్నీ కూడా ఎవరి రచనలు? ఆన్సర్ శ్రీనాథుడి యొక్క రచనలు. నెక్స్ట్ వన్, శ్రీనాథుడికి గల బిరుదులు ఏంటి? ఆన్సర్ కవి సార్వభౌమ. నెక్స్ట్ వన్, రెండవ దేవరాయలు ఆస్థాన కవి డిండిమ భట్టును ముత్యాలశాలలో ఓడించినది ఎవరు? ఆన్సర్ శ్రీనాథుడు. నెక్స్ట్ వన్, శబ్ద చంద్రిక, శబ్దరత్నాకరం అనే తెలుగు నిఘంటువులు రచించినది ఎవరు? Answer Vamana Bhattu. Next one, Veerabhadra Vijayam, Andhra Mahabhagavatam, Bhogini Dandakam రచయిత ఎవరు? Answer Bommera Pothana. Next one, Uttara Harivamsam రచించినది? Answer Nachana Somudu. Next one, Nachana Somudu ఎవరి ఆస్థాన కవి? ఆన్సర్ బుక్కరాయల యొక్క ఆస్థాన కవి. నెక్స్ట్ వన్, పిల్లల మరి పినవీరభద్రుడు ఎవరి ఆస్థాన కవి? ఆన్సర్ సాలువ నరసింహరాయల యొక్క ఆస్థాన కవి. నెక్స్ట్ వన్, జైమిని భారతం, శృంగార శకుంతల రచయిత ఎవరు? ఆన్సర్ పిల్లల మరి పినవీర భద్రుడు. నెక్స్ట్ వన్, సాలువాభ్యుదయం అనే చారిత్రక గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ రాజనాథ డిండిమ.
నెక్స్ట్ వన్, సాలువ నరసింహరాయల సమకాలీకుడు మరియు వెంకటేశ్వర స్వామిపై 32,000కు పైగా కీర్తనలు రాసింది ఎవరు? ఆన్సర్ అన్నమాచార్యులు లేదా అన్నమయ్య. నెక్స్ట్ వన్, అన్నమయ్య భార్య తిమ్మక్క రచించిన గ్రంథాలు ఏవి? ఆన్సర్ రుక్మిణి కళ్యాణం, సుభద్ర కళ్యాణము అనేటువంటి రెండు గ్రంథాలు. నెక్స్ట్ వన్, తెలుగులో తొలి జంట కవులు అని ఎవరికి పేరు? Answer Nandimallaiah, Ganta Singanna. Next one, Nandimallaiah, Ganta Singanna Varaha Puranam రచించి ఎవరికి అంకితం చేశారు? ఆన్సర్ నరస నాయకుడికి. నెక్స్ట్ వన్, తెలుగులో స్వర్ణయుగంగా ఎవరి కాలాన్ని పరిగణిస్తారు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయల యొక్క కాలాన్ని. నెక్స్ట్ వన్, ఆముక్త మాల్యద లేదా విష్ణు చిత్తీయంను శ్రీకృష్ణదేవరాయలు ఏ భాషలో రచించారు? ఆన్సర్ తెలుగు భాషలో రచించారు. నెక్స్ట్ వన్, ఆముక్త మాల్యదను లిఖించిన శ్రీకృష్ణదేవరాయల కుమార్తె ఎవరు? Answer Mohanangi. Next one, Marachi పరిణయంను రచించినది? ఆన్సర్ మోహనాంగి. నెక్స్ట్ వన్, అష్టదిగ్గజాలు ఎవరి ఆస్థాన కవులు? ఆన్సర్ శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి 8 మంది కవులు. నెక్స్ట్ వన్, మను చరిత్ర రచించినది ఎవరు? Answer Allasani Peddana. Next one, Nandi Timmana రచించిన గ్రంథం పేరేంటి? ఆన్సర్ పారిజాత అపహరణం. నెక్స్ట్ వన్, పాండురంగ మహత్యము అనేటువంటి గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ తెనాలి రామకృష్ణుడు. నెక్స్ట్ వన్, పింగళి సూరన్న రచయితలు ఏవి? కళా పూర్ణోదయం అనేటువంటి గ్రంథము. నెక్స్ట్ వన్, వసు చరిత్రను రచించినది? ఆన్సర్ భట్టుమూర్తి లేదా రామరాజభూషణుడు. నెక్స్ట్ వన్, ముల్కీబరాముడిగా కీర్తించబడ్డ కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు? Answer Ibrahim Quli Qutb Shah. Next one, Ibrahim Quli Qutb Shah ఆ స్థానంలోని కవులు ఎవరు? ఆన్సర్ అద్దంకి గంగాధరుడు, కందుకూరు రుద్రకవి, పొన్నగంటి తెలుగానార్యుడు. ముగ్గురు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్. నెక్స్ట్ వన్, తెలుగులో యక్షగానంపై తొలి గ్రంథం అయిన సుగ్రీవ విజయము రచించినది ఎవరు? ఆన్సర్ కందుకూరి రుద్ర కవి.
నెక్స్ట్ వన్, తపతి సంవరణోపాఖ్యానం రచించినది ఎవరు? ఆన్సర్ అద్దంకి గంగాధరుడు. నెక్స్ట్ వన్, పొనగంటి తెలంగాణార్యుడు రచించిన గ్రంథం పేరేంటి? ఆన్సర్ యాయతి చరిత్ర. నెక్స్ట్ వన్, మువ్వ పదాలు రచించినది ఎవరు? Answer Kshetrayya. Next one, Kancharla Gopanna ఏ విధంగా ప్రసిద్ధి చెందారు? ఆన్సర్ భక్త రామదాసుగా ప్రసిద్ధి. నెక్స్ట్ వన్, దాశరథి శతకం రచించినది ఎవరు? Answer Kancharla Gopanna. Next one, Andhra Pradesh ప్రభుత్వం తెలుగు భాషను అధికారిక భాషగా ప్రకటించిన సంవత్సరం 1966వ సంవత్సరంలో తెలుగు భాషని అధికార భాషగా ప్రకటించింది. నెక్స్ట్ వన్, నృత్య రత్నావళి, గీత రత్నావళిలను రచించిన జయపసేనాని ఏ రాజు ఆస్థానంలో గజదళాధిపతి? ఆన్సర్ గణపతి దేవుని ఆస్థానంలో. నెక్స్ట్ వన్, దక్షిణ భారతదేశ సంగీత కోవిదులు, leader of southern school of music ఉన్న విజయనగర సామ్రాజ్యానికి చెందిన గొప్ప సంగీత విద్వాంసులు ఎవరు? ఆన్సర్ విద్యారణ్యుడు మరియు రామామాత్యుడు. నెక్స్ట్ వన్, సంగీతంపై మహానాటక సుధానిధి అనే గ్రంథాన్ని సంస్కృతంలో రచించిన విజయనగర పాలకుడు ఎవరు? ఆన్సర్ రెండవ దేవరాయలు. నెక్స్ట్ వన్, వసంత రాజీయంను రచించినది ఎవరు? ఆన్సర్ కుమారగిరి. నెక్స్ట్ వన్, సంగీత సూర్యోదయం అనే గ్రంథాన్ని రచించిన శ్రీ కృష్ణదేవరాయల యొక్క ఆస్థాన విద్వాంసులు ఎవరు? ఆన్సర్ లక్ష్మీనాథుడు. నెక్స్ట్ వన్, భరతనాట్య శాస్త్రానికి ప్రసిద్ధి చెందిన భరతుడు తన నాట్యశాస్త్ర అనే గ్రంథంలో జాతి అయిన ఆంధ్రిని ఏ విధంగా పేర్కొన్నారు? ఆన్సర్ ఒక రాగంగా పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, బసవ పురాణం పండితారాధ్య చరిత్రలను రచించినది ఎవరు? ఆన్సర్ పాల్కూర్కి సోమనాథుడు. నెక్స్ట్ వన్, సంగీత త్రిమూర్తులుగా ఎవరిని పేర్కొంటారు? Answer Tyagaraju, Muthuswami Dikshitar, Syamasastri. Next one, Tyagaraja కీర్తనలు ఏ పదంతో అంతమవుతాయి? ఆన్సర్ త్యాగరాజానుత. నెక్స్ట్ వన్, ముత్తుస్వామి దీక్షితార్ కీర్తనలు ఏ పదంతో అంతమవుతాయి? ఆన్సర్ గురుగుహనుత. నెక్స్ట్ వన్, శ్యామశాస్త్రి కీర్తనలు ఏ పదంతో అంతమవుతాయి? ఆన్సర్ కృష్ణ సహోదరి.
యక్షగానం అనేది ఒక ఏంటి? నాటకాలలో ఉపయోగించే ఒక సంగీత శైలి. నెక్స్ట్ వన్, తంజావూరు చతుష్టయం అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ వడివేలు, పొన్నయ్య పిల్లై, చిన్నయ్య, శివానందం అనేటువంటి నలుగురు వ్యక్తులను చతుష్టయం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, విజయనగరంలో విజయనగరం కాలేజ్ ఆఫ్ మ్యూజిక్ను ఏర్పాటు చేసింది ఎవరు? ఆన్సర్ గజపతి. నెక్స్ట్ వన్, ద్వారం వెంకటస్వామి నాయుడు దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ వయలిన్ విద్వాంసుడు. నెక్స్ట్ వన్, ద్రాక్షారామ దేవాలయ నిర్మాత ఎవరు? ఆన్సర్ మాణిక్యాంబ దేవదాసి, ఈమె ఒక దేవదాసి. నెక్స్ట్ వన్, కూచిపూడి నృత్యాన్ని చేసే కళాకారులు ధరించే ఆభరణాలను ఏ చెక్కతో తయారు చేస్తారు? ఆన్సర్ బురక చెక్క. నెక్స్ట్ వన్, భరతనాట్యం నుంచి కూచిపూడి నాట్యాన్ని సృష్టించిన సిద్ధేంద్ర యోగి యొక్క స్వగ్రామము ఏది? ఆన్సర్ కృష్ణా జిల్లా మొవ్వ గ్రామము. నెక్స్ట్ వన్, భామకలాపం అనే నృత్య రూపకంలో గల పాత్రలు ఏవి? ఆన్సర్ శ్రీకృష్ణుడు, సత్యభామ. నెక్స్ట్ వన్, కూచిపూడి నృత్య రీతిలో ప్రదర్శించే నాటకాలకు ఉదాహరణను తెలపండి. ఆన్సర్ జయదేవుని గీతా గోవిందం, క్షేత్రయ్య మువ్వాపదాలు, నారాయణ తీర్థ యొక్క తారంగం, భామకలాపం మొదలైనవి. నెక్స్ట్ వన్, అమరావతి గుంటూరు జిల్లాలోని కృష్ణానది తీరానికి ఏ వైపున కలదు? ఆన్సర్ కుడి వైపున. నెక్స్ట్ వన్, నాగార్జున కొండపైన మహావిహారాన్ని నిర్మించింది ఎవరు? ఆన్సర్ యజ్ఞశ్రీ శాతకర్ణి, శాతవాహన రాజు. నెక్స్ట్ వన్, సాంచి స్తూపానికి దక్షిణ తోరణమును నిర్మించినది ఎవరు? ఆన్సర్ రెండవ శాతకర్ణి. నెక్స్ట్ వన్, దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలను నిర్మించిన మొట్టమొదటి రాజుగా ఎవరిని పరిగణిస్తారు? ఆన్సర్ యహువల శాంతమూలుడు. నెక్స్ట్ వన్, ఇక్ష్వాకుల కాలంలో ఏ బౌద్ధ శాఖను అనుసరించి శిల్పాల నిర్మాణము జరిగింది? ఆన్సర్ మహాయాన బౌద్ధం. నెక్స్ట్ వన్, నేలకొండపల్లి బౌద్ధ స్తూపంను ఎవరు నిర్మించారు? ఆన్సర్ వీరపురుష దత్తుడు. నెక్స్ట్ వన్, విజయేశ్వరాలయ నిర్మాత ఎవరు? ఆన్సర్ గుణగ విజయాదిత్యుడు. నెక్స్ట్ వన్, విజయవాడలోని కుమారస్వామి ఆలయాన్ని ఎవరు కట్టించారు? ఆన్సర్ చాళుక్య యుద్ధమల్లుడు.
నెక్స్ట్ వన్, ద్రాక్షారామం, చాళుక్య భీమవరం, చేబ్రోలులోని భీమేశ్వరాలయాలను ఎవరు కట్టించారు? ఆన్సర్ మొదటి చాళుక్య భీముడు. నెక్స్ట్ వన్, చాళుక్య భీమవరం సమీపంలోని మాండవ్య నారాయణ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ చాళుక్య ధనార్ణవుడు. నెక్స్ట్ వన్, ఆంధ్రులకు సంబంధించిన పురాతన చిత్రాలు అజంతా గుహలలో ఏ నంబర్ గుహలో కలవు? 9 మరియు 10వ నంబర్ గుహలలో కలవు. నెక్స్ట్ వన్, అజంతా గుహలోని 9, 10 నంబర్ గుహలలో గల చిత్రలేఖనాలు ఏ కాలానికి చెందినవి? ఆన్సర్ శాతవాహనుల కాలానికి చెందినవి. నెక్స్ట్ వన్, అజంతా గుహలలోని 10వ నంబర్ గుహలోని చిత్రలేఖనం దేనికి సంబంధించినది? ఆన్సర్ షడ్డంత జాతక కథ లేదా శ్వేత గజ జాతక కథ. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించినటువంటి సాంస్కృతి, చరిత్ర, కళలు వంటి ముఖ్యమైన అంశాలు, అదేవిధంగా కవులు, వారి యొక్క రచనలకు సంబంధించినటువంటి అన్ని అంశాలను చాలా క్లియర్గా తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చాలా రివిజన్గా అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ విలువైనటువంటి సూచనలను, సమాచారాన్ని కామెంట్ రూపంలో ఇవ్వండి. అంతేకాకుండా నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన ఛానల్లో చూసినట్లయితే ప్లేలిస్ట్లో గమనించినట్లయితే అన్ని సబ్జెక్ట్స్ పైన చాలా డెప్త్గా క్లియర్గా క్లాసెస్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మోడల్ పేపర్స్, ప్రాక్టీస్ బిట్స్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? నా క్లాస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye.